ఒక JaiBheem ఎంఆర్పిఎస్ అనేది స్టూడెంట్స్కి ఏ విధమైన లాభం ఉంటుందా? ఒకవేళ లాభం ఉంటే అది ఏ విధమైన బెనిఫిట్స్ ఉంటాయి సార్?
JaiBheem ఎంఆర్పిఎస్ ద్వారా
అందరిలాగా మీరు కూడా మాలాగా జాబులు చేయడం కానీ ఏదో ఒక వృత్తిని ఎంచుకోవచ్చు. ఈ వృత్తిని ఎందుకు మీరు ఎంచుకున్నారు సార్ అసలు?
నిజంగా
పైకి ఎదగనీయకూడదని ఎంతోమంది కూడా ఆపేస్తుంటారు.
చాలా ఇలాంటి సంఘటనలు now still నేటికి కూడా జరుగుతూనే ఉంది. కానీ నేను భయపడను, బేడీలకైనా భయపడను, లాఠీకైనా భయపడను, తుపాకీ తూటలకు కూడా భయపడను అని కూడా.
మీ బలమే రాజ్యాంగం, మీ బలమే జై.
రాబోయే రోజుల్లో ఈ ఎంఆర్ స్టడీ సర్కిల్ యూట్యూబ్ ఛానల్కి మాత్రం ఈ JaiBheem ఎంఆర్పిఎస్ సంఘం అండ. ఈ మాటల్లో కూడా చెప్తుంటే నాకు ఒక కొటేషన్ గుర్తొస్తుంది, a friend is a need, a friend is a indeed. Yes, అంటే
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా.
మేము నాగలి పట్టినప్పటికైనా నా కొడుకులు నా కూతురు కానీ కలం పట్టాలని దృఢ సంకల్పంతో కూడా ప్రతి కులాలకి రాజ్యాంగంలోని ఆర్టికల్ కూడా రచించడం జరిగింది. మరి 340 ఆర్టికల్, 341 ఆర్టికల్, 342 ఆర్టికల్, అంటే ఈ మూడు ఆర్టికల్ ఎమ్మెల్యేగా కూడా అవకాశాలు వస్తే ఖచ్చితంగా పోటీకి.
JaiBheem ఎంఆర్పిఎస్ లక్ష్యం ఏమిటి సార్ అసలు?
ఓకే, ఇది కూడా చాలా గుడ్ క్వశ్చన్. ప్రశ్నించినదే సమాధానం దొరకదు, ప్రయత్నించినదే విజయం దొరకదని కూడా.